అగరవత్తులు ముట్టించిలా ఇక్కడ ఉన్నాయి ఉంటాయి. Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ చెడనిక బ్రోవవయ్యా సుజనోద్ధారణ Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ. నిండు మనముతో నిన్ను చూడగనించి బండగుట్టల త్రోవ ప్రాణహిత నది దాటి బడలికతో వచ్చేమయ్యా బాధ తీర్చవేమయ్యా నిడయక మమ్మిపుడు నేలుకోవయ్యా.
అరే ఆగండి, అప్పుడే హారతి అవన్నీ ఇయ్యకండి. మేము గౌరమ్మ చేస్తుంది. ఆగు ఆగు ఆగు.
నైవేద్యం నెడయక మమ్మిపుడు నేలుకోవయ్యా
గౌరమ్మ ఆడబెట్టి కోకా ఖర్జూర పండు అవన్నీ పెట్టండి.
Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ.
పైన
వడ్డీ కాసులవాడ వేడుకొన వచ్చేమయ్యా దొడ్డ భాగ్యముదేను ధనవంతులగాము ఆడంబరము సేయ అధికారులగాము పేదవారిమయ్యా నిన్ను ప్రేమతో గొలిజేము.
1 రూపాయి కాయిన్ 2 రూపీస్
Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ. తిరునామాలవాడ తిరుమణి తెచ్చినాము తిరునామాలవాడ తిరుమణి తెచ్చినాము.
1 రూపీ కాయిన్ అయినా లేకపోతే 5 రూపాయల బిల్ల అయినా మంచిది. 1 రూపాయి అయినా 5 రూపాయలు.
ఇది తిరుమణి కాదు. చేతులారగ నిన్ను సేవింపవచ్చినాము చేతులారగ నిన్ను సేవింపవచ్చినాము కరుణతో మా కైంకర్యములెల్లాగుని తరింపజేయవయ్యా తోగు వెంకటేశ.
ఇదైతే త్రిశూలం అయితే తెలిసిన. ఇగో స్వామి, ఇగో
Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ. ఘనమైన నీ రూపు గాంచుటకొచ్చినాము ఘనమైన నీ రూపు గాంచుటకొచ్చినాము కన్నులారగ చూసి కైవల్యముందేము కన్నులారగ చూసి కైవల్యముందేము ధన్యుల జయగా హరి హరి ధన్యుల జయగా దర్శనమీవయ్యా శ్రీనివాస దాసుల శీఘ్రమేలవయ్యా Thoduvu needavu neeve maaku తోగుల వెంకటరమణ చెడనిక బ్రోవవయ్యా సుజనోద్ధారణ. గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. దశాంగం గుగులోపేతం సుగంధం సుమనోహరం ధూమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి నైవేద్యం.